నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఇంట్లో తిండి వద్దు, హోటళ్ళ తిండి ముద్దు అంటుంటారు కొంతమంది. ఆ కొన్ని రెస్టారెంట్లు హోటళ్ళ తిండి అవి వండే జాగలు చూస్తే ఆహా అద్భుతం అనిపిస్తుంది. ఆ కిచెన్ల ముంగట డ్రైనేజీ నాలాలు కూడా వేస్ట్ అనిపిస్తుంది. అంత శుభ్రంగా అంత హైజీన్ మెయింటైన్ చేస్తారు. మరి ఇక చికెన్ మటన్ అయితే మన ఇంట్లో పొద్దుగాల వండింది మళ్ళీ తెల్లారేసరికి పాసిపోతుంది కదా. కానీ అదే హోటళ్ళల్లో అయితే నెల రోజులైనా పాసిపోదు, కుళ్ళిపోదు. ఒకవేళ కుళ్ళిపోయినా పాసిపోయినా ఉడుకుడుకు నూనెల కలరద్ది గోలిస్తే ఎవడో ఒక బకరగాడొచ్చి తినిపోతాడు అన్న గట్టి నమ్మకం వాళ్ళది. విజయవాడలో రెస్టారెంట్లు, బేకరీలు, హోటల్లో తినేటోళ్ళు మీకోసమే ఈ వార్త పట్టుకొచ్చినాం. ఆహా ఏమి రుచి అనరామై మరచి, పాసిపోయిన కులిపోయిన మాంసానికి మసాలాలద్ది రంగేసి ఉడుకుడుకు నూనెల గోలిచ్చి ప్లేట్ల వడ్డిచ్చిస్తే కమ్మగా అని లొట్టలేసుకుంటా తినరా మరి ఎవలైనా. విజయవాడలున్న కొందరు రెస్టారెంట్ వాళ్ళు, హోటలోళ్ళు, బేకరీ వాళ్ళు చేస్తున్న పని గిదే ఉందని తేల్చిండ్రు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. నిన్న పొద్దుగాలనే విజయవాడలున్న బేకరీలు, హోటళ్ల మీదకి తూనికలు కొలతల శాఖోళ్ళను కూడా ఎంబటేసుకొని పోయి సోదాలు చేసిండ్రట. బేకరీల కిచెన్లోకి పోయి మైదాపిండి, డేట్ అయిపోయిన ఫ్లేవర్ మిక్సింగ్ పౌడర్లు, బూజు పట్టిన బన్నులు, డేట్ అయిపోయిన బిస్కెట్లు, మోరీలు కూడా ముక్కు మూసుకునేటట్టున్న కిచెన్ల గబ్బును చూసి గజ్జుమని భయపడ్డారట ఆఫీసర్లు. పదార్థాలు ఎట్లయినా పాడైన వాటితోటే తయారు చేసి అమ్ముతున్నారట. మరి వంద గ్రాములు పావు కిలాను కొలిసి అమ్ముతున్న డబ్బాలు, ప్యాకెట్లు బరాబరే బరువున్నాయా అని అవి కూడా కాంటేసి జోకిండ్రు.
ఈ బేకరీ లైసెన్స్ లేకుండా వంద రూపాయల లైసెన్స్ పెట్టి వెండాస్ లైసెన్స్ తీసుకుని, అది రెస్టారెంట్ లైసెన్స్ తీసుకుని బేకరీ ఉత్పత్తులు తయారు చేస్తున్నాడు. మరి నాన్ వెజిటేరియన్ ఎందుకు ఫ్రీజ్ చేశాడో అర్థం కావట్లేదు. టోటల్ నాన్ వెజిటేరియన్ ఎప్పుడుదో తెలియదు. ఐస్ గడ్డగట్టి చూడండి ఎట్లా ఉంది అసలు.
అదట చూస్తున్నారు కదిగా.
ఇవన్నీ కూడా గడ్డగట్టిపోయి స్టైల్డ్ కండిషన్లో ఇవే ఇది చేస్తూ ఉన్నారు. నాన్ వెజిటేరియన్ అంతా ఫ్రీజ్ చేశాడు. తర్వాత ఎక్స్పైరీ స్టాక్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కూడా ఎప్పుడుయో తెలియదు, అన్నీ ఎక్స్పైరీ స్టాక్స్ తయారు చేస్తూ ఉన్నారు. బేకరీలు ఇవన్నీ ఈ ఫ్రిడ్జ్ చూస్తే మాత్రం మహా దారుణంగా ఉంది.
శిషి గీ చికెన్ మటన్లనే కస్టమర్లు పైసలిచ్చి అని లొట్టలేసుకుంటా కొనుక్క తినేది.
అతుక్కుపోయింది, ఇప్పుడు నెల అయిందో అతుక్కుపోయి ఫ్రిడ్జ్లో అతుక్కుపోయి ఉన్నాయి. అన్నీ మహా దారుణంగా ఉన్నాయి మా బేకరీ ప్రొడక్ట్స్ అయితే కూడా.
చూసిరు కదా, విజయవాడలో మొత్తం ఇరవై బ్యాచ్లు తిరుగుతున్నాయట. ఈ రెండు మూడు వద్దులు హోటళ్ళు, బేకరీలు, రెస్టారెంట్ల మీదనే చెకింగ్లు కూడా చేస్తారట. తీసుకునే పైసలు ఎట్లయినా తీసుకోవట్టే, కస్టమర్ల తాన తీసుకునే పైసకు తగ్గట్టు ఫుడ్ కూడా పెట్టాలే కదా. గీ పాసిపోయినాయి కుళ్ళిపోయినాయి పెడితే ఎట్లన్నట్టు?
వీళ్ళకు కూడా గా అపరిచితుడు సినిమాల శిక్ష వేసినట్టు నిజంగానే కుంభీపాకం శిక్ష వేస్తే మంచిగుండు అని కమెంట్లు పెట్టబట్టిండ్రు ఎక్కువ హోటళ్లలో తిని ఓకారం తెచ్చుకునేటోళ్ళు. కానీ ఇన్నొద్దుల కన్నా కదిలిండ్రు సంతోషం అని అనుకోబట్టిరట బెజవాడ జనం అంతా. అంగట్లు అన్నున్నా అల్లు నోట్ల శనున్నట్టే ఉంటది మన సర్కార్ దవాఖాన్ల ఆలతు. సర్కార్లేమో దవాఖాన్ల ఆలతు మారుస్తున్నామని రిపోర్ట్లు ఇస్తుంటారు, కానీ సర్కార్ దవాఖాన్లో పోతే రిపోర్ట్ ఇచ్చేందుకు ఎక్స్రేల ఫిలింలే ఉండవు, అసలు వార్డులల్లో ఫ్యాన్లు కూడా ఉండవు. మన తెలంగాణకే పెద్ద దవాఖాన గాంధీ దవాఖాన్లా స్కానింగ్ మిషన్లకు ఎక్స్రేలకు దిక్కు లేకుండా అయిందన్న సంగతి టీవీ నైన్ వార్తలను చూసి ఎంబడే రియాక్ట్ అయిండు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర సారు. సర్కార్కు బద్నాం వచ్చే పని ఎట్లా చేస్తారు అని గాంధీ దవాఖాన డాక్టర్ల మీద మస్తు గరమైండట. పెద్ద రోగాలు నయం చేయాల్సిన సర్కార్ దవాఖాన్లకే పెద్ద బీమార్లుంటాయి మన దేశంలో. ఎంతో మంది బీదలు పెద్ద దవాఖానని నమ్ముకోనొచ్చే గాంధీ దవాఖాన్ల ఎక్స్రేలకు, ఎంఆర్ఐ స్కానింగ్లకు, సిటీ స్కానింగ్లకు దిక్కులేదు. ఎక్స్రే తీస్తే రిపోర్ట్ ఇచ్చేందుకు ఫిల్ములు కూడా లేకుండా బీదరికంలో బీదల పెద్ద దవాఖాన. ఇదే ముచ్చటను టీవీ నైన్ల వరుసగా వార్తలేత్తే కలుక్కుమన్నట్టయిందట ఆరోగ్య మంత్రి దామోదర సార్కు. దేవుడు వరమిత్తే అయ్యగారు అడ్డం పడ్డట్టు సర్కారు మీదికెళ్ళి నిధులిస్తుంటే మిషన్లు తెప్పించేందుకు వాళ్ళకేమైంది అని మస్తు గరమై గాంధీ దవాఖాన్ల చెకింగ్కి వచ్చిండు. డాక్టర్లు మంచిగా చూసుకుంటున్నారా, నర్సులు మంచిగా అరుచుకుంటున్నారా, పానం మంచిగా ఉంటుందా అని పేషెంట్లను మందలిచ్చిండు సారు. ఇక స్కానింగ్లు ఎందుకు ఆగిపోయినాయి, మిషన్లు లేకుంటే సర్కారుకు చెప్పాలే కదా, లాపర్వతోటి ఉండి సర్కారును బదనం చేద్దామని చూస్తున్నారా, ఎందుకిట్లా పట్టి లేనట్టు ఉంటున్నారని గాంధీ దవాఖాన సూపరింటెండెంట్ కడమ ఆఫీసర్ల మీద మస్తు సీరియస్ అయిండు మంత్రి సారు.
కొన్న ఎక్విప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి. పేషెంట్స్కు ఎలాంటి ఇబ్బంది రాకూడదు.
టీజీఎంఐడి వాళ్ళకు ఏం పని లేదా, దవాఖాన్లల్లో మిషన్లు పంపకుండా ఏం పడావు చేస్తున్నట్టు, ఆలు చేసే పనితోటి మేం బదనం మోస్తున్నట్టే ఉన్నది అని సారు మస్తు గుసాయిండు. ఇంకోసారికి ఇట్లా కావద్దని వార్నింగ్ కూడా ఇచ్చిండట మంత్రి సారు. ఏ పొద్దుగాల ఆఫీస్కి పోవుడు, మాపటిల్లు ఇంటికి వచ్చుడు, గడియ రికాం లేకుండా అవుతుంది. ఈ ఆదివారం అట్లెట్లా నన్ను ఎటన్నా పోయొద్దామా, జలపాతాల కాడికో ఏదన్నా డ్యామ్కో గీమ్కో పోయొద్దుమా? పొద్దుగాల పోతే మాపటిల్లు మళ్ళీ ఇంట్లో ఉండొచ్చు. నాగార్జున సాగర్ అయితే మంచిగా ఉంటుంది, గేట్లు కూడా ఎత్తిర్రట, మంచిగా ఆడ లాంచ్ పాడు ఎక్కి తిరగొచ్చు, చేపలు కాల్చిస్తారు, మస్తు తినొచ్చు అని ఇట్లా చాలా మంది ఇప్పుడు నాగార్జున సాగర్కు టూర్లు వేస్తుర్రు. పబ్లిక్ ఏమో బాగా పోతురు కానీ వచ్చే టూరిస్టులకు తగ్గట్టు ఆడ మాత్రం సవలతులు లేకుండా అయినాయట.
అగో మా నల్గొండ రిపోర్టర్ రేవనన్న లైఫ్ జాకెట్ వేసుకొని లాంచ్ ఎక్కనే ఎక్కిండు కదా. అన్నా లాంచీల ప్రయాణం ఎట్లున్నది, సవలతులు ఎట్లున్నాయో ఒక్కసారి మొత్తం అరుసుకురావాలిగా.
కృష్ణమ్మ అలలపై చాలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేసేందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అగో మందైతే బాగానే వచ్చారు మరి. పిల్లా జల్లను పట్టుకొని మంచిగా నాగార్జున సాగర్ల ప్రకృతి అందాలు చూసుకుంటా కృష్ణమ్మ అలల మీద లాంచీలో పోకుంటా ఫోటోలు వీడియోలు తీసుకొని మస్తు ఖుషి అవుతున్నారు ఒక్కొక్కరు.
ఈ నాగార్జున సాగర్ జలాశయం పూర్తిగా నిండుకుండలా ఉంది. నాగార్జున కొండ కూడా అక్కడ ఉన్నటువంటి బౌద్ధ మత ఆనవాళ్ళకు సంబంధించి కూడా విశేషాలను తెలుసుకునేందుకు చాలామంది పర్యాటకులు అయితే బోట్లో జర్నీ చేస్తున్నారు.
ఇప్పుడే కాదు ఇక శని ఆదివారాలు అయితే కార్ పార్కింగ్ చేయ సందుంటలేదు, హైవే అంతా జామే ఉంటున్నది. అగో గంతమంది పోతున్నారు. అందరూ కూడా డ్యామ్ కాడ మస్తుగా ఫోటోలు వీడియోలు తీసుకొని సంబరపడుతున్నారు. పగలే కాదు రాత్రి కూడా ఒక మస్తు ముద్దుగానొస్తున్నది డ్యాము. డ్యామ్ గేట్ల కాడ రంగురంగుల లైట్లు పెట్టే వరకు గేట్లకెళ్ళి ఉప్పొంగుతున్న నీళ్లతోటి జిగేలుమంటున్నది. అయితే నాగార్జున సాగర్ డ్యామ్ కాడ ప్రకృతి అందాలు ఎంత మంచిగా ఉన్నాయో ప్రమాదాలు కూడా గట్లనే పొంచి ఉన్నాయి అంటున్నారు పోయిన టూరిస్టులు. తెలంగాణ టూరిజం వాళ్ళు నడిపిస్తున్న లాంచీల చక్కగా లైఫ్ జాకెట్లే లేవట, ఉన్నా కూడా అన్ని పర్ర పర్ర చినిగి ఉన్నాయట. లాంచ్ మెయింటెనెన్స్ కూడా అసలేం మంచిగా లేదని చెప్తున్నారు.
ఆధార్ కార్డులు ప్రూఫ్ ఏం లేదు. పొరపాటున లోపల ఏదైనా బోట్ ఇదైతే అసలు ఎవరు చనిపోయారంటానికి ప్రూఫ్స్ ఏం లేదు. ఆధార్ తీసుకోవాలి అక్కడ కంపల్సరీ. బిలో ఫోర్ ఇయర్స్ లేదు. జాకెట్స్ చిరిగిపోయినాయి ఉన్నాయి. గజెతగాళ్ళు ఇంకొంతమందిని పెంచాలి.
మరి అన్నన్నది కూడా వాస్తవమే కదా, నువ్వేమంటావు అన్నా?
కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. లైఫ్ జాకెట్స్ కూడా అందరికి సరిపోలేవు, ఉన్నవి కూడా నీట్గా ఒకటి లేవు, అంత ఎఫిషియెంట్గా ఏమి లేవు.
అగో అందరిది అదే మాట ఉన్నది కదా. ఇక ఇదే ముచ్చట టూరిజం సిబ్బంది వాళ్ళని అడిగితే
మేము కెపాసిటీ ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువనే లైఫ్ జాకెట్ పెట్టుకుంటాము, తక్కువ అయితే పెట్టుకోము. ప్రతి ఒక్క ఒక్కరికి మేము లైఫ్ జాకెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళే ఆటోమేటిక్గా తీసేస్తారు, ఉరకబోస్తుందని చెప్పి వాళ్ళ సెల్ఫీల కోసం అని చెప్పి తీసేస్తూ ఉంటారు.
అగో ఎక్కటోళ్ళ కంటే ఎక్కువనే లైఫ్ జాకెట్లు ఉన్నాయని చెప్తున్నాడు, కానీ పబ్లిక్కే నడిమిట్లో పోయినాక తీసేస్తున్నారట. అది కూడా నిజమే తీరి. లాంచీలో కొంతమంది లైఫ్ జాకెట్లే వేసుకోలేదు. ఏదన్నా ఎడమడం అయితే నీళ్ళల్లో మునగకుండా కాపాడేదే కదా లైఫ్ జాకెట్. ప్రాణాల మీద ఎవరికైనా అశ్రద్ధ ఉండదు కదా. మరి ఇట్లా లైఫ్ జాకెట్లు మంచిగా లేవని కొందరు వేసుకుంటలేరట. అంటే మరి వాటికి కూడా ఎంబ్రాయిడరీ వర్కులు ఏమన్నా ఉంటే వేసుకుంటారో ఎట్లనో మరి.
పర్యాటక శాఖ కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. సరైనటువంటి సరిపడా లైఫ్ జాకెట్లు లేకపోవడంతో పర్యాటకులు అయితే ఇబ్బంది పడుతున్నారు.
ఈ ఇందిరమ్మ ఇల్లు చేయంగా కొంతమంది కార్యదర్శుల కథ చూస్తుంటే ఉత్తర చూసి ఎత్తర గంప అన్నట్టే ఉన్నది కథ. దూపతోటి ఉన్నోళ్లకు చల్లటి కూల్ డ్రింక్ దొరికినట్టే అవుతుంది. జనాలకు సర్కారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే వాళ్ళ ఇంట్లో గల్లపెట్ట నింపుకునేందుకే పెద్ద పెద్ద హుండీలు పెడుతున్నారు కొంతమంది కార్యదర్శులు. జిఎస్టీ స్లాబులు ఉన్నట్టే లంచాలకు కూడా స్లాబులు ఫిక్స్ చేసి మరీ వసూలు చేస్తుర్రట.
ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు మంజూరు చేస్తేందుకు లంచాలు అడుగుతున్న కొందరు కార్యదర్శుల కథలు చూసి దొంగల చేతికి తాళాలు ఇచ్చిరని గుస్సా అవుతున్నారట బాధిత పబ్లిక్. నీరటైన మడెండ పెట్టుకోడన్నట్టు కొందరు సర్కారు నౌకర్లు చేసేటోళ్ళు రోజు జేబుల పికపిక నిండే కలెక్షన్ లేందే ఇంటికి పోరు కదా. అగో అదే బాపతున్నాడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జానపవాడు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎంజమూరి వెంకయ్య. ఈ ఊరికి నూట యాభై ఏడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనాయట. ఇండ్లు పునాది వేసినాక పునాది బిల్లు, బేస్మెంట్ బిల్లు, గోడల బిల్లు, సజ్జల బిల్లు, స్లాబ్ బిల్లు అని ఇట్లా స్టేజిని బట్టి బిల్లులు మంజూరు చేస్తున్నది కదా సర్కారు. అయితే అగో అదే బంగారు బాతుగుడ్డు లెక్క మారింది కొంతమంది ఆఫీసర్లకు. ఇందిరమ్మ ఇండ్లకు బిల్లులు మంజూరు కావాలంటే ఒక్కొక్క లబ్ధిదారు నుంచి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నాడట ఈ కార్యదర్శి.
ఏంటంటే నా బిల్లు ఆపకండి సార్, ఇప్పుడు చిన్న అదే
ఆపను ఆపను. నువ్వు కూడా ఎప్పటికప్పుడు వచ్చి మంచిగా ఇది చేస్తుంటే మంచిగా ఇది ఉంటుంది.
నేనేమన్నా అన్నానా సార్ నీకు?
అదే తొందరగా పంపకానికి అవసరం.
తీసుకురాలే సార్, మీకు తీసుకొస్తాను సార్.
తీసుకురాకు, తీసుకుని రా.
అదే తీసుకొని వస్తాను. మరి శాఖలకు కానీ ఇళ్ళకి కానీ అదే అదే తెలియదు.
ఎవరికి ఏం లేదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు నువ్వు ఎవరు లేనప్పుడు తొందర పోయి రాపో.
అదే మరి ఎవరికైనా చెప్పబాకు సార్ అంటున్నాను.
ఎవరికి చెప్తా నేను? భలేగా ఉన్నావు, ఎందుకు చెప్తా? నువ్వు చెప్పాలి, నేనేం చెప్తా?
చే నా నేను నేను భయపడతా సార్ దీనికన్నా.
నాకేం అవసరం? నువ్వు పో, తొందర పోయిరా, తొందర పోయిరా.
సరే సార్.
అగో గంత ఇచ్చుకోలేనయ్యా దయసూడు అంటే నీకు బిల్లు కావాలంటే నాకు పైసలు ఇవ్వాల్సిందేనని చెప్పి బెదిరిస్తున్నాడట. అరే నేను ఒక్కనే తీసుకొని పోయా దీంట్లో ఏఈడిఈలకు కూడా పాలియాలి నేను అని చెప్పి లంచాలు మింగుతున్నాడట ఈ కార్యదర్శి. అంతేనా అన్న చెప్పు ఏమన్నాడో?
కార్యదర్శి నాకు ఇరవై వేలు అడిగిండు. ఇరవై వేలు అడిగితే నేనేం చెప్పినానంటే నాకు అంత తెలియదు సార్, నా నలుగురు పిల్లవాళ్ళు, నా ఇల్లు ఎక్కువ కూడా లేదు కదా సార్, నేను ఎందుకు ఇవ్వాలి ఇరవై వేలే నేను అన్నా. నేనంటే ఇవ్వాల్సిందే తప్పదు అన్నాడు.
మరి నువ్వు ఇస్తా అన్నావా పైసలు?
తెస్తున్నావా తేట్లేదా, తెస్తున్నావా తేట్లేదా అని. అప్పుడు నేను నేడు పోతున్నా, నేడు జిల్లా డబ్బులు తీసుకొని రా, నేను ఆడ నీకు ఫోన్ చేస్తాను, ఏడ ఏమన్నా ఆడ ఇస్తాను నీకు, నీకు ఫోన్ చేస్తా అన్నాడు. అందుకే నేను ఈ అంత రభస ఎందుకు, ఆయనకి ఇరవై వేలు ఇచ్చేది ఎందుకు, ఆ ఇరవై వేలు నాకు సులభ పడుద్ది అని కలెక్టర్ కాడికి.
విన్నారు కదా అదట ముచ్చట. చక్కగా కలెక్టర్ తానికి పోయి ఫిర్యాదు ఇచ్చిండట స్వామన్న. ఇక కలెక్టర్ సార్ సీరియస్ అయిపోయి కార్యదర్శి మీద ఎంక్వైరీకి ఆర్డర్ వేసిండు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుంచి ఎవడన్నా పైసలు డిమాండ్ చేస్తే అస్సలే ఊకోమని క్రిమినల్ కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చిండు కలెక్టర్ సారు. చూసిరు కదా, మిమ్ములో కూడా గిట్లనే ఎవరన్నా ఆఫీసర్లు లంచాలు అడిగితే చక్కగా ఏసీబోలకు ఫిర్యాదు ఇచ్చి పట్టియాలే. వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు నెంబర్ ఫోన్ కొట్టి ఎవ్వలైనా ఫిర్యాదు ఇవ్వచ్చు ఏసీబోలకు.
అవుళ్ళ మన తానే కాదు, మహారాష్ట్రలో కూడా మొగుల మీద మోటార్ పెట్టినరా ఎట్లా అని అన్నంత వానలు కొడుతున్నాయట. ఇక ముంబై సిటీ అయితే వానకు మొత్తం ఆగమే అవుతుందట. ఇక గెరివియకుండా ముసురు పెట్టే వరకు వంపులున్న ఖాళీలు సడకులు అన్ని మునిగి అరేబియా సముద్రం ఊర్లకు వచ్చిందా ఎట్లా అని అనుమానం కొడుతుందట జనాలకు. వరదలలో కానకపోయి జనాలు అపాయాలు కొని తెచ్చుకుంటున్నారట.
ఆత్రం సల్లగుండా అండర్ పాస్ మునిగేటంత నీళ్లు కానొస్తుంటే ఎట్లా పోను ధైర్యం వచ్చిందో వీళ్ళకు. జేమ్స్ బాండ్ వేసుకొని తిరిగే కారు అనుకున్నారా ఎట్లా? రోడ్డు మీదకు రాగానే కారు నీళ్ళలో పోగానే పడవలెక్క మారేతందుకు. ఫీటు లోతు నీళ్లుంటేనే ఫికర్ పడాలి. అసొంటిది బ్రిడ్జ్ మునిగేటంత నీళ్ళు వస్తే గుడ్డిగా ఎట్లా పోయిర్రో ఏందో వీళ్ళు పోరి. అగో కారు మునుక్కుంటా తేలుకుంటా కొట్టుకపోతున్న చూసి కొందరు ఈత వచ్చిన యూత్ పిల్లగాళ్ళు ఈదుకుంటా వేయిరిగా. కార్లున్నోళ్ళని బయట గుంజుకోచ్చిర్రు మెల్లగా. మహారాష్ట్రలో ఉన్న తానే కాడైంది ముచ్చట. కారు నడుపుతున్న వాళ్ళకి ఇంకా పావుబాజీలు తినే బాకీ బాగానే ఉన్నట్టున్నది, బచాయించిపోయిర్రు. ఇక ముంబై దగ్గర ఉన్న పోవాయి దగ్గర వరద కెనాల పడ్డడో మనిషి. మీదున్నోళ్ళు తాడేసి కాపాడే ప్రయత్నం చేసిరు కానీ నీళ్ల పారకం స్పీడుకు అట్లనే కొట్టుకపోయిండు. ఇక అక్కడికథ అట్లున్నది. హైదరాబాద్ పాత బస్తీ బాబా నగర్కి వెళ్ళి స్పీడ్గా వచ్చిన కారు మోరిలో పడ్డది. ఇట్లా ముగ్గురు యూత్ పిల్లగాళ్ళు ఉన్నారట కార్ల. నశిం మంచిగుండే వాళ్ళకేం కాలే. అట్లనో ఇట్లనో తిప్పలు పడి ఆడున్నోళ్ళు వాళ్ళనైతే ఇక మీద గుంజుకొచ్చిర్రు. ఇటు మళ్ళా ములుగు దిక్కు పోతే తాడువాయి మండలం కాలువపల్లిలో నలుగురు పశువుల కాపర్లు పశువులను కొట్టుకొని మేతకు పోయిరట. ఆయనతో మళ్ళా వచ్చేటప్పుడు వాగులో చిక్కిరు. తాడువాయి పోలీసు వాళ్ళకి చెప్తే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందులతో కలిసిపోయి నలుగురిని బయటకు తీసుకొచ్చిర్రు ఇట్లా. ఇక అట్లనే అల్లూరి జిల్లా డుండ్రిగూడ మండలం చంపపట్టి కాడ నుండి ఒక ఆయన జీవిడిస్తే ఊరికి తీసుకపోను బండ్లే లేకుండా వాగు అలుగు వారుతుండే వరకు చేతుల మీద ఎత్తుకొనే మోసుకొని పోయిర్రు ఇట్లా పాపం. ఇంకొన్ని రోజులు ఇట్లనే ఉన్నాయట వానలు. మరి వచ్చేటప్పుడు పోయేటప్పుడు పైలం.
హైవేల మీద పోయేటప్పుడు టోల్ ప్లాజాలు దాటుడంటే యమలోకంలో వైతరణి నది దాటినట్టే అవుతుంది పోర్రి. టోల్ ప్లాజాలలో పనిచేసే కొంతమంది యమకింకర్లకు సబ్ ఏజెంట్ల లెక్కనే మారినరా ఏంది అనే అనుమానం కొడుతుంది. ఆ రోడ్ల మీద పోయే పబ్లిక్ గట్టే టోల్ మీద బతుక్కుంటా జీతగాల లెక్క పనిచేయాల్సింది పోయి పబ్లిక్ తోలే ఊసేటట్టు కొడుతుర్రు. మొన్న యూపీలున్న మేరఠ్ హైవే మీద ఓ టోల్ ప్లాజోలు డ్యూటీకి పోతున్న ఆర్మీ జవాన్ను పొట్టు పొట్టు కొట్టిర్రు కదా కట్టేసి. సీన్ కట్ చేస్తే తెల్లారాళ్లకు నెక్స్ట్ వర్కింగ్ డే లేకుండా అయిపోయింది. అరే గట్లా చూస్తారు నమ్ముతలేరా? కావాలంటే చూసిరా పోరి ముచ్చటేందో పురాగా.
ఉప్పెనొచ్చి టోల్ ప్లాజా మీద పడితే ఎట్టుంటాదో తెలుసా? సునామీ వచ్చి టోల్ ప్లాజాను మడత పెడితే ఎట్లుంటాదో తెలుసా? పిడుగు వచ్చి టోల్ ప్లాజా మీద పడితే ఎట్టుంటాదో తెలుసా అన్నట్టే టోల్ ప్లాజా మీదకు దండయాత్ర చేసిరు వీళ్ళంతా. దొరికినోని దొరికినట్టు తురుముదాం, దొరకనోని తరుముదామని ఉరికిచి ఉరికిచి కొట్టిరు. టోల్ ప్లాజాల మాలును తాలు లెక్కనే ఉఫ్ఫుమని ఊది పడేసిరు. సామాన్లన్నీ పుల్లలు ఇరిచినట్టు ఇరిచి పడేసిరు. మొన్న యూపీల మేరఠ్ హైవే మీద ఉన్న టోల్ ప్లాజా కాడ లొల్లైంది. ఒక జవానుండి ఎంతసేపు చూడాలో ఆలస్యమవుతున్నది, బండ్లను పంపకుండా ఏం చేస్తురని మాట్లాడినందుకు చెలువులైపోయి డ్యూటీకి పోతున్న ఆర్మీ జవాను పట్టుకొని టోల్ ప్లాజా వాళ్ళు ఎగబడి ఎగబడి పోలుకు గట్టేసి మస్తు కొట్టిర్రు.
ఆర్మీ జవాను టోల్ ప్లాజాల పనిచేసే సిబ్బందోలు కొట్టింది చూసి నెటిజన్లు ఇక సలసల మండిపోయారు. ఇక జవాను పోయి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిండు. ఇదంతా నెట్ల బాగా వైరల్ అయ్యే వరకు యూపీ సర్కారు కూడా బాగా సీరియస్ అయిపోయింది. అటు నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు కూడా గరం అయిపోయారు. టోల్ ప్లాజా కాంట్రాక్టర్కు ఇరవై లక్షల ఫైన్ వేసిర్రు. అట్లనే కాంట్రాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇరవై ఏళ్ళ దాకా ఏడో కూడా కాంట్రాక్ట్ పట్టకుండా కంపెనీ బ్లాక్ లిస్ట్లో పెడతామని చెప్పిర్రు. ఇంకో దిక్కు పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆర్మీ జవాను కొట్టిన ఎనిమిది మందిలో ఆరుగురిని దొరకబట్టి లోపటేసిర్రు. ఇంకో ఇద్దరు పరారీలు ఉన్నారట. మా ఊరి జవాను కొడతావా అని చెప్పి జవాను ఊరోళ్ళంతా వచ్చి టోల్ ప్లాజాని ఇట్లా మడత పెట్టిర్రు. దొరికినోని దొరికినట్టు ఇయ్యర మయర జోపిర్రు. టోల్ ప్లాజా వాళ్ళకి గింత బలిపేందుకు చెప్పురు అయినా కూడా. ఇక హైవేల మీద బండ్లు నడుపుకుంటూ పోయేటోళ్ళు ఎక్కువసేపు టోల్ ప్లాజాల కాడ లైన్లు ఉంటే సీదర్ అవుతారు, అది కామనే. సిబ్బంది వాళ్ళు ఓపిక కొద్దీ జవాబు ఇవ్వాలి, అంతేగాని అడిగిన వాళ్ళనల్లా సంపుతామన్నట్టే కొడితే ఎట్లా అన్నట్టు పబ్లిక్ ఇచ్చే టోల్ పైసల మీద బతుక్కుంటా పబ్లిక్నే కొడతారు అని నెటిజన్లంతా మస్తు మండిపడుతున్నారు.
యూపీలో టోల్ ప్లాజాలో చూసిండ్రు కదా నోళ్ళ, ఇక మన హైదరాబాద్లో అయిన ముచ్చటోటి పట్టుకొచ్చినాం గది కూడా చూడుర్రి. ఇంట్లోకెళ్ళి బండి తీసి బయటికి వెళ్తే తోవపంటి ఒక్కల తోటన లొల్లు అవుతుంది, లేదంటే కండ్లు నెత్తి మీద పెట్టుకుని నడుపుతున్నవారా అని తిట్టుడన్న అవుతుంది. అడ్డదిడ్డ మచ్చటో లొగలు సందులు ఇరికిచ్చి మనం పోతే చాలు, ఎనుకోడు పక్కోడు ఏమైపోయినా నాకు పర్వాలేదు అన్నట్టు ఇంకొకరు. మొత్తం మీద ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే ఈ ముచ్చట చూసినా పోరు అర్థమవుతుంది.
సిటీలో తిరిగే షెట్విన్ బస్సుల కండక్టర్ లెక్కనే ఏలాడబడ్డాడు కదా డ్రైవర్ డోర్ కాడ. అరే రే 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 బస్సు ఆపన్న ఆపు, నీకు అత సలగుండ అయ్యో.
రాలే ఇంకా మెహదీపట్నం.
ఇట్లా బస్సుకు ఏలాడబడి ఎక్కువ వచ్చింది ఒక ఆటో డ్రైవర్. మరి సైడ్ ఇచ్చే కాడ లోలైందో బస్సుకు కటింగ్ కొట్టుకొని వెళ్ళిపోతుంటే లోలైందో కానీ ఆటో డ్రైవర్ ఉరుకొచ్చి రన్నింగ్ బస్సు ఎక్కి డ్రైవర్కు ధమ్కి ఇచ్చిండు. ఇట్లా బస్సు ఆపినాక లోపలికి వచ్చి డ్రైవర్ను కొట్ట కొట్ట మీదికి వేయండిగా. అరే బస్సు అంటే పెద్ద బండి, బస్సుకు చాలా బ్లైండ్ స్పాట్లు ఉంటాయి. అంటే బస్సు పక్కకు నిలబడ్డా, బస్సు అద్దం ముంగట నిలబడ్డా డ్రైవర్ కనబడది. పెద్ద బండ్ల పక్క పొంటి పోయినప్పుడు మనమే దూరం ఉండాలి. బ్లైండ్ స్పాట్లలో డ్రైవర్లకు కనిపించే ఛాన్స్ ఉండదు కాబట్టి మనమే జాగ్రత్త పడాలి. బస్సు ఆటో దగ్గరికి వెళ్ళి పోయిందనో ఆటోకు సైడ్ ఇయ్యలేదనో కోపం పెట్టుకుని డ్రైవర్ తోటి గీతీర్లలో ఒలి పెట్టుకున్నట్టున్నాడు ఈ అన్న. అయినా దేశంలో అంతటా పైసలు ఇచ్చి లైసెన్సులు కొనుక్కునేటోళ్ళు ఉన్నాక, లంచాలు ఇస్తేనే లైసెన్సులు అమ్మే కొందరు ఆఫీసర్లు ఉన్నాక, ముందున్న బండికి వెనుకున్న బండికి ఎంత దూరం ఉండాలి, ఎట్లా ఓవర్టేక్ చేయాలి, గల్లీ నుంచి మెయిన్ రోడ్ ఎక్కేటప్పుడు ఏ బండికి ముందు పోయే ఛాన్స్ ఉంటుందన్న రూల్స్ ఎవరికి తెలుస్తాయి? రోడ్ ఎక్కితే రూల్స్ను మలిసి ఎక్సలేటర్ కింద దొక్కుతుంటారు ఒక్కొక్కరు. ఇక గట్లున్నాక గిట్ల రోడ్ల మీద లొల్లులు కాకుంటే ఎట్లుంటాయి కాదా?
ఎవరన్నా జీవిడిస్తే చుట్టాలు పక్కాలు దోస్తులు తెలిసిన వాళ్ళందరూ ఆఖరి సూపు చూద్దామని వస్తారు. ఆఖరి కార్యం చేసే వరకు ఉంటారు కూడా. కానీ నడుమ ఆస్తుల కోసం పైసల కోసం కన్నోళ్ళు కాలం చేసినా తోడ పుట్టినోళ్ళు జరిగిపోయిన ఆఖరి కార్యం చేసేందుకు పోమంటే పోమని దూరం ఉంటున్నారు. బుద్ధి నేర్చిన మనసులే గట్లుంటే ఓ మూగజీవి బుక్కెడు గడ్డి పెట్టిన గురుత్వంతో ఆయన లేడని తెలిసి దాని మూగ భాషలో ఎట్లా శోకం పెట్టిందో చూడుర్రి.
బుద్ధున్న మనుషుల కంటే ఈ కొల్లాగే నయమనిపించింది. సుడుండ్రోల్లా ఇన్నేండ్లు ఇంత తిండి పెట్టిన మనిషి ఇక లేడని తెలిసి ఆయన శవం కాడికెళ్ళి అడుగు కూడా కదలకుండా అట్నే బీరిపోయి మూగబోయిన నోరుతోటి కన్నీళ్ల దార గార్చింది కొల్లాగా. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం మీగడంపాడు తండాలుండే రైతు రూపావతు చిన్నా నాయక్ పానం మంచిగా లేక దవాఖాన్ల జీవిడిచిండు. ఇక ఫ్రీజర్లో పెట్టి ఆయన పీనిగను ఇంటికి తీసుకొచ్చిర్రట. ఫ్రీజర్లున్న రైతన్నను చూసి కొల్లాగా పానం కొట్టుకున్నది. మట్టు కానుంచి ఫ్రీజర్ కాడ నిలుసోని చెమ్మగిల్ల కండ్లతోటి మూగరోదన చేసింది. బాక్సు పక్కనే కూసోని ఇంటోళ్ళ జతకు దాని మూగ భాషల శోకం కూడా పెట్టింది. మరి ఇదేమన్నా సాదుకునే కొల్లాగా అంటే అట్లా కూడా కాదు. తండాల దేవుని పేరు మీద ఈ కొల్లాగను జన్నగిడిచిండ్రట. ఇక అదే ఊర్లో తిరుక్కుంటా రైతు చిన్న నాయకింటి ముంగటికొస్తే దానికి ఇంత గడ్డేసుడో దానబెట్టుడో చేస్తుండేనట. అగో అట్లా కడుపు నింపినందుకే అది ఇట్లా గురుత్వం చూయించింది. సాదుకున్న కొల్లాగా కాకపోయినా ఆయన కోసం వచ్చి అది వడ్డ తన్లాట చూసిన వాళ్ళంతా మస్తు ఆశ్చర్యపోయిరట.
ఇవ్యాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.